తమాషగా లేమేవిడా మీరు చేసే చీప్ మెంటాలిటీ ఆలోచన అనేది మానుకోరి, మంచి ఆలోచన చేయమని చెప్తా ఉన్నా. దీని మీద పోలీస్ వాళ్ళు ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవాలి. ఎస్పీతో మాట్లాడినా, ఐజీతో మాట్లాడినా, ఐజీ గిట్ట నాలుగు గంటలకు వస్తూ ఉన్నాడు. సీరియస్గా దీని మీద పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకొని ఈ ఈ దుర్ఘటనలో ఈ దాడి మీద ఎవరెవరు ఎంతమంది ఉన్నారో కంప్లైంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. వాళ్ళ మీద పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి కేసులు ఫైల్ చేసి జైలుకు పంపాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ఎందుకంటే ఇది ఇటువంటి సంఘటన ఎక్కడ ఎప్పుడు జరగలే. మన ప్రాంతంలో ఎక్కడో జరిగింది కాదు. మన ప్రాంతంలో మంచి సాంప్రదాయం ఉంది. ఎలక్షన్ వరకే ఎలక్షన్ కొట్లాడతారు, దాని తర్వాత అంతా కలిసిమెలిసి అభివృద్ధిలో పార్టిసిపేట్ చేస్తారు, బా సమానంగా భాగస్వాములు అవుతారు. కానీ ఇటువంటి దుర్మార్గమైన ఆలోచనలు మానుకొని సీరియస్గా పోలీసు వాళ్ళని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. దాన్ని ఈరోజు జరిగిన ఘటనను సీరియస్గా మీకున్న అధికారాన్ని పూర్తిగా ఉపయోగించి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని జైలుకు పంపాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను.
అధిష్టానం.